పదవులు చేసినా ఎప్పటికి కూడా ఒక్క రూపాయి సభ్యుల డబ్బులు కనపడలే. ఈ రోజు మూడు సంవత్సరాలలో ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు మిగిల్చడం జరిగింది. ఇరవై ఐదు లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. పదమూడు లక్షలు ఇలా వచ్చాం. దిగుమ శాఖ నుంచి నేను పోయినందుకు దిగుమ శాఖ అంటే ఏందో గౌరవం నిలబట్టడం కొరకు కూడా ప్రత్యేకంగా దిగుమ శాఖతో నేను చెప్పుకుంటున్నాను ఈ విషయం. ఎందుకంటే మీరు భవిష్యత్తులో కూడా ఆలోచించండి. భవిష్యత్తులో అందరూ వచ్చి నేను నిలబడతా నిలబడతా అంటారు. దేనికి నిలబడతారు? మీరు ఏం చూచారు? ఇన్ని సంవత్సరాలు డబ్బులు ఎక్కడ పోయినాయి? ప్రతి సభ్యుడు ఒక్కసారి పద్దెనిమిది శాఖల సభ్యులు దయచేసి ఒక్కసారి ఆలోచన పడండి, ఆలోచించండి. ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకొని ముందు పోతే చాలా బాగుంటది. భవిష్యత్తు భవిష్యత్తు ఇంకా ముందు చాలా ఉన్నది. నేను దిగుమ శాఖ నుంచి వచ్చినా కాబట్టి అదే పాలక వర్గంలో చిన్ని కృష్ణారావు గారు, మెంతుల శ్రీశైలం గారు, మరి జీవై నరేష్ గారు ఉండటం వల్ల మన శాఖకి గతంలో పాత బాడీ ఉన్నప్పుడు ఒక పది సంవత్సరాల క్రితం మేళ్లచెరువు వెంకటేశ్వరరావు గారు ఆ రోజు మన దిగుమ శాఖకి ఫండ్ ఏర్పడడం జరిగింది. దాని తర్వాత మేళ్లచెరువు గారు పోయిన తర్వాత కూడా ఆ ఫండ్ మన దిగుమ శాఖకి ఎక్కడ కూడా మన అకౌంట్ లేవు. ఆ ఆ క్రమంలో అందరూ మన దిగుమ శాఖ ప్రజల సెక్రటరీ సభ్యులు కోరటం పక్షాన దాన్ని మాట్లాడి మనం దిగుమ శాఖకి ఐదు లక్షల రూపాయలు మన అకౌంట్ ఓపెన్ చేసేయడం జరిగింది. ఈ రోజు నుంచి మన శాఖ డబ్బులు ప్రతి సంవత్సరం కూడా మన అకౌంట్ చేసుకోవడానికి అకౌంట్ ఓపెన్ చేయడం జరిగింది. అది దానికి పేన్ పాలకవర్గం సహకరించేందుకు దిగుమ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండు, నేను జనవరి ఇరవై తారీఖు వైస్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది, మంత్రిగా చేయడం జరిగింది. వైస్ చైర్మన్ నేను చేయబట్టి పదకొండేళ్ళు అవుతుంది. ఈ పదకొండుల కాల వ్యవధిలో దరిదాపు దిగుమ శాఖ అయిపోయింది, ఖరీదారులు అయిపోయింది, ఒక నూట యాభై నుంచి రెండు వందల మందికి పనిచేయడం జరిగింది. నేను ఎవరికేం చేసినా అందరి మనసులో నేనున్నా. ప్రతి పని చేసినా నేను చెప్పాల్సిన అవసరం లేదు. నిన్న ఒక ఆయన మెసేజ్ పెట్టిస్తాడు, అయ్యా తల్లా రమేష్ ఇట్లా అయ్యా అట్లా ఏం పెట్టించిండు. నేను మళ్ళీ చెప్తున్నా, సభాముఖంగా చెప్తున్నా, మొన్న చెప్పాను, ఈ రోజు చెప్తున్నాను, మీరు మెసేజ్ పెట్టడం కాదు. జనవరి ఇరవై తారీఖు నుంచి ఈ రోజు వరకు వైస్ చైర్మన్ ఖమ్మం మార్కెట్ లో చేశాను. ఎవరినైనా బెదిరించినట్టు కానీ ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకున్నట్టుంటే ఇదే సభ్యులు ఇంతమంది వచ్చారు, ఒక ఐదు వందల మంది, ఎవరైనా సభాముఖంగా నన్ను అడగొచ్చు. దయచేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను, మీరు మా దిగుమ శాఖ సభ్యులకు డబ్బులు ఇవ్వాలి. డబ్బులు ఇవ్వకుండా రాజకీయ ప్రభావాలు చేసుకుంటూ మీరు ఇల్లు కట్టుకుంటున్నారు. దిగుమ శాఖ సోదరులు అదేవిధంగా పనుల ప్రతి రైతును తీసుకొచ్చి సరుకులు తీసుకొచ్చి మీకు అమ్మాము మేము. ఆ డబ్బులు లేకుండా మీరు ఆ మా డబ్బులతో మీరు ఎంజాయ్ చేసేది మేం కాదు. పలానా తల్లా రమేష్ ఒక రూపాయి ఎవరైనా ఒక సభ్యుడే కాదు, పద్దెనిమిది శాఖలు ఎవరైనా ఇవ్వాలని ఉంటే మీ సభాముఖంగా ఇవ్వగలుగుతా అని చెప్తున్నాను. కానీ తల్లా రమేష్ అనేవారు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఏదో యూట్యూబ్ ఛానల్ పట్టుకొని మెసేజ్ దొరుకుతూ పెడితే నేను భయపడను. నేను ఎక్కిన కానీ ఇట్లాంటి మెసేజ్లు ఇరవై పెట్టారు. నేను నిజాయితీ ఉన్నా కాబట్టి అదే మంత్రి గారు నన్ను గౌరవించి ఈ రోజు ఈ పదవి వైస్ చైర్మన్ చేయడం జరిగింది. ఎందుకు చెప్తుందంటే నిన్న ఒక మెసేజ్ వచ్చింది, మీ అందరికి తెలుసు, కొంతమంది చూస్తుండో చూడలేదు. అది సభాముఖంగా నేనే తెలియపరుస్తున్నా. అది ఆ తప్పుడు పనులు చేయొద్దు. యూట్యూబ్ ఛానల్ ద్వారా బెదిరిస్తే ఓడి బెదారు. ఏదో చిన్న ఛానళ్ళు నువ్వు డబ్బులు ఇచ్చుకున్నంత మాత్రాన పెద్ద పెద్ద మీడియాలు ఉన్నాయి, అవి ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వట్లేదు, ఏం తప్పు చేసినా మీరు ఇస్తారు? ఒక్క రూపాయి నేను మోసం చేసినట్టే డెబిట్ పెడదాం, హండ్రెడ్ పర్సెంట్ నేను కూర్చొని మాట్లాడతా. మీరు మా దిగుమ శాఖ డబ్బులు ఎగ్గొట్టి రాజకీయాలు అడ్డ పెట్టుకొని మీరు ఇల్లు కట్టుకొని ఎంజాయ్ చేస్తారు. ఇది ఎప్పటికైనా తప్పు, పాపం తగులుతుంది, సభాముఖంగా చెప్తున్నాను. అయ్యా, మా దిగుమ శాఖ వాళ్ళు ఊరు ఊరు తిరిగి ఏ విధంగా పరంగా సరుకులు తీసుకొస్తే ఈ రోజు అందరూ వ్యాపారం చేయడం జరుగుతుంది. అదే విధంగా ఆ విధంగానే మా గవర్నమెంట్ కూడా వన్ పర్సెంట్ ఫండ్ వస్తుంది, నలభై కోట్ల రూపాయలు రావడం జరుగుతుంది. దిగుమ శాఖ లేకపోతే వీళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తారు చెప్పండి? ఎవరు డబ్బులతో ఎంజాయ్ చేస్తారో ఒక్కసారి దిగుమ శాఖ సభ్యులు మనస్ఫూర్తిగా ఒక్కసారి ఆలోచించండి. భవిష్యత్తులో కూడా నేను మళ్ళీ చెప్తున్నా, ఏ పని ఉన్నా ఏ ఏ పని ఉన్నా ఖచ్చితంగా నేను పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తున్నా, ఖచ్చితంగా మీకు సభాముఖం తెలుస్తున్నా. ఎవరైనా నన్ను అడగచ్చు. గతంలో మార్కెట్ కమిటీ ఉండి చైర్మన్ గారైనా వైస్ చైర్మన్ గారైనా ఎవరైనా ఒక సభ్యులు పోయి కలిసారా? ఇంతమంది కలిసే స్వతంత్రం ఉందా చెప్పండి మీరే. ఈ రోజు దిగుమ శాఖ నుంచి మీ అందరి ఆశాంతో, మంత్రి ఆశాంతో వైస్ చైర్మన్ ఉన్నాను. ఆ వైస్ చైర్మన్ మీరు ప్రతి ఒక్కరు వచ్చి అన్నా నాకు ఈ పని ఉందంటే స్వతంత్రంగా రావచ్చు, చేపించుకోవచ్చు. ఎప్పుడైనా ఎన్న వెళ్ళంటే మీ ఇంట ఉంటా. ఒక చిన్న విషయం చెప్తున్నా, పాండవులు కౌరవులు యుద్ధం అవుతుంది, వందల మంది కౌరవులు వచ్చారు, కానీ గెలిచింది మాత్రం ఐదుగురు పాండవులే. మళ్ళీ చెప్తున్నా, గెలిచేది ఈ ప్యానలే, ఐదుగురు పాండవులు. రేపు సాయంత్రం విజయోత్సవం మీ అందరి సమక్షంలో మీ అందరి ఆచారంతో ఖచ్చితంగా వేస్తారు. వాళ్ళు.